TEJA TIMES కి స్వాగతం.
Chandana Brothers Jewels and Textiles, Cinema Road, Amalapuram.
ప్రముఖ సినీ నేపథ్య గాయకుడు నాగూర్బాబు అలియాస్ మనో సోమవారం అంబేద్కర్ Konaseema జిల్లా కొత్తపేట మండలం మందపల్లి శనీశ్వర ఆలయానికి కుటుంబ సమేతంగా విచ్చేశారు. ఈ సందర్భంగా అర్చకులు ఆలయ మర్యాదలతో ఆయనకు ఘన స్వాగతం పలికి వేదాశీర్వాదం అందజేశారు. తదుపరి స్వామివారిని దర్శించుకున్న ఆయన తిలా తైలాభిషేకంతో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ నేపథ్యంలో దేవస్థాన సహాయ కమిషనర్ దారపరెడ్డి సురేష్ బాబు మనోకు శనేశ్వర స్వామివారి చిత్రపటం, ప్రసాదాలు అందజేశారు.
శని మహాదశ జన్మ శని దోష పీడ పరిహారార్థం వ్రత తాత్పర్య సంయుక్త పుత్రమిత్ర కలత్ర దాసీదాస విమల జ్ఞాన కర్మ గతిభిః విచిత్రాసు యోనిషు పునః పునః అనేకత కేనచితు మనుష్య జన్మ ప్రాప్తతయ ఇహ జన్మని జన్మాంతరేషు పాప నివారణార్థం మమ బాల్య యౌవన కౌమార వార్ధిక వయోః విశేషేషు.
అమలాపురం చందన బ్రదర్స్ లో జూన్ 28 నుండి ఆడి సింధూర్ ఆషాఢం శ్రావణం discount sale. All varieties pi up to 61% off. Special offers: Kanchi vegetable designer saris, Kanchi tissue saris, Kanchi 6K saris, రామాంగో కడువ saris pi special offers. కస్తూరి పట్టు 499 రూపాయలకి రెండు సారీస్, ధర్మవరం పట్టు 2696 రూపాయలకి రెండు సారీస్, గంగా పట్టు 699 రూపాయలకి, రా సిల్క్ సారీ 695 రూపాయలకి రెండు సారీస్. మెన్స్ వేర్ పై 30 to 50% discount. Suiting shirtings pi 10% to 29% discount. Special offer: linen JD pack 1+1 offer. Churidars పై 999 రూపాయలు 50% ఆఫ్. కుర్తీస్ 499 రూపాయలకే 1+4 ఆఫర్. లాంగ్ కుర్తీస్ 1399 రూపాయలు 1+1. బ్రాండెడ్ లెగిన్స్ 499 రూపాయలు 1+2 ఆఫర్. కిడ్స్ వేర్ పై Sharara 1999 రూపాయలకి 1+1. వెస్ట్రన్ టాప్స్ 999 రూపాయలు 1+3 ఆఫర్. షర్ట్స్ పై 1+2 ఆఫర్. జీన్స్ పై 1+2 offer. 1 gram jewellery, shoe land పై special offer. Chandana Brothers, cinema road, Amalapuram.
Friends, మీకు మా ఛానల్ నచ్చినట్లయితే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కొరకు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి.